ఏమిటంటే ఏదైనా కాస్త మనస్సులో ఇబ్బందిగా ఉంటే వెంటనే గుళ్ళో కలిపితారండి మన దగ్గర హాయిగా దేవుడు దండపెట్టడం గర్భ గుళ్ళు దేవుడు చూస్తున్నా అన్నీ పోతాయి కాసేపు అక్కడ వచ్చిన అది ఏదో మళ్ళీ లేకపోతే విష్ణు సహస్రం తీసి చదువుకుంటారు లలిత సహస్రం చదువుకుంటారు లేకపోతే వివేకానంద స్వామి సూక్తులు చదువుతారు ఏం చదువుతారు ఏదైనా పర్లేదు మనశ్శాంతికి చాలా ఉపాయాలు ఉన్నాయి ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే మన మనస్సును మనం సరి చేసుకోవాలి తప్ప శ్రీ మహావిష్ణువు దిగొచ్చినా సరిచేయలేదు జరిగే పని కాదు భౌతిక ఆరోగ్యానికి మందులు ఉంటాయి కానీ మనోవ్యాధికి లేదన్నారు పూర్వం పెద్దవాళ్ళని అడగండి మీరు మనోవ్యాధికి మందు లేదంటే అర్థం మందు లేదని కాదు బయట వాడు వేసే మందు ఏది లేదు అది నువ్వే వేసుకోవాలి నువ్వు వేసుకునే మందు వేయమంటే ఎలాగా పైకి మందు లేదని ఎందుకంటారు మనస్సు ఒక పదార్థం కాదు మీరు ఎలా మందు వేస్తారు చెప్పండి మనస్సు ఉందని నిరూపిస్తే లక్ష రూపాయలు ఇస్తారన్న ఎప్పటికీ కట్టుబడి ఉంటా ఏం అనుమానం లేదు మనస్సు ఉందని నిరూపించాలి మనస్సు ఉందని నిరూపిస్తే లక్ష ఇస్తాను పోటైనా ఇవ్వస్తాను నా దగ్గర లేవు ఏం చేయమంటావు ఉన్నంత వరకే ఇవ్వాలి కదా మళ్ళీ అప్పు చేస్తే ఎలాగ అప్పుడు నా మనస్సును నేను నిరూపించుకోవాలి అభ్యంతరమేనా ఇది ఒక వస్తువు ఉంది అంటే కొన్ని ప్రమాణాలు ఉండాలని శాస్త్రం ప్రకారం ఊహిస్తే కుదరదండి ఇక్కడ ఆలోచన కాబట్టి మనసు ఆలోచన లేని స్థితి కూడా ఉంది సుషుప్తులో ఉన్నా మనం ఆలోచన లేదు మనస్సు ఏమైంది చెప్పానండి గాఢ సుషుప్తులో ఉన్న ఆలోచన లేదు మనస్సేమైంది ఎక్కడికి వెళ్ళింది ఎక్కడికైనా వెళ్ళిందే కదా మళ్ళీ వచ్చేది ఎక్కడికి వెళ్ళలేదు ఉంటే ముందే లేదన్నమాట తర్కం చాలా ఉంటుంది అని మనస్సు లేదు లేని దానికి మంది వీడి మీడి అర్థం లేని విషయం ఉన్నదానికి వేస్తారు ఎవరైనా భౌతిక వైద్యం మీరు గమనించండి తలపోటు కానీ కాలనొప్పి కానీ కడుపు నొప్పి కానీ బిళ్ళలకి తగ్గుతుందా లేదా తగ్గుతుంది మనసు పని చేయనా తగ్గుతుంది అక్కడ మనసు పని చేస్తే శ్రద్ధ వల్ల ఎక్కువ తగ్గుతుంది వెంటనే తగ్గుతుంది కానీ మనసులో ఇష్టం లేకపోయినా డాక్టర్ అంటే ఇష్టం లేకపోయినా సరే భయం ఉన్నా సరే మందు పనిచేస్తుందండి ఎంతో కొంత ఎందుకంటే భౌతిక పదార్థం ఉన్న చోట భౌతిక పదార్థం పనిచేస్తుంది మనస్సు లేని లేదు దానికి మందు లేదు అది ఉందండి నీకు ఎప్పుడు అనిపిస్తుంది ఆలోచించినప్పుడు అంటే అది మార్చుకోవలసింది నీ ఆలోచనే మరి నన్ను చేయమంటే ఎలాగా నాలోచన నేను మార్చుకోలేకపోతున్నానని నీ ఆలోచన నేనెలా మారుస్తానమా ఎవరైనా సరే నా ఆలోచన నేను మార్చుకోలేకపోతున్నా ఈ రహస్యాన్ని గమనిస్తే మన మనస్సు మీదే మనం శ్రద్ధ చేస్తాం పూర్తిగా అదే ధ్యానం అదే ధ్యానం మన మనస్సునే చూడమంటారు ఏ మహర్షి అయినా అంతే మనస్సును నేరుగా చూడండి మనస్సును నేరుగా చూడండి అది ఏం ఆలోచిస్తుందో గమనించండి ఆశ్చర్యం ఏమిటంటే ఆలోచి గమనించడం మొదలు పెడితే ఆలోచించడం మాలోచన పెద్ద దొంగది పెద్ద దొంగ మనం గమనిస్తున్నామంటే ఆలోచన ఆగిపోతుంది గమనింపే నిర్లిప్త గమనింపే నిర్లేపత నిర్లేప నిర్మల నిత్య అంటే అదే నిర్లేప అంటే గమనింపు గమనిస్తే ఆగిపోతుంది కృష్ణమూర్తి గారు మొత్తం పుస్తకాలు అదే చెప్తాడు గమనించవయ గమనించవయ అంట మనం ఇంకొన్ని పెడతాం దాన్ని గమనించడానికి ఇంకో మీటర్ పెడతాం అక్కడ గమనించడానికి మనం గమనించినా ఆ మనస్తత్వాన్ని పట్టుకోగలగాలి